హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. నారా లోకేష్ నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా రెడ్ బుక్ మళ్ళా పని స్టార్ట్ చేసింది, దాని పని అది చేసుకుంటూ పోతుంది. ప్రభుత్వం పని ప్రభుత్వందే, రెడ్ బుక్ పని రెడ్ బుక్దే అని నారా లోకేష్ ఇచ్చిన కామెంట్స్ ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కలకలం లేపుతున్నాయి. ఈసారి ఎవరి అరెస్ట్ ఉండబోతుంది, ఏ రకమైనటువంటి పనిష్మెంట్స్ ఉండబోతున్నాయి అనే చర్చ మరోసారి స్టార్ట్ అయింది. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, నిన్న లోకేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ రెడ్ బుక్ ఆధారంగా దాన్ని ఎలా చూడాల్సిన అవసరం
ఇప్పుడు లోకేష్ గారు తన పాదయాత్ర సందర్భంగా ఈ రెడ్ బుక్ ప్రస్తావన చాలా సభల్లో తీసుకురావడం జరిగింది.
ఉంది? అవును.
వాస్తవంగా ఆయన ఏ అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ వచ్చారు? ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ స్వేచ్ఛాయుత రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకునే హక్కు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భంగపరుస్తూ ఉంది. దానికి కొంతమంది నాయకులు దోహదం చేస్తూ ఉన్నారు, కొంతమంది అధికారులు తోడ్పడతా ఉన్నారు. ఇవాళ మా హక్కుల్ని మీరు కాలు రాస్తే ఖచ్చితంగా ఎవరెవరు మా హక్కుల్ని భంగపరుస్తున్నారో వాళ్ళ పేర్లు మొత్తం ఈ బుక్లో నోట్ చేసుకుంటా ఉన్నాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరంగా అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పని చెప్తూ వచ్చారు. ఆ రోజుల్లో రకరకాలుగా లోకేష్ని ట్రోల్ చేశారు. అంటే వైసీపీ మాత్రమే గెలుస్తుంది అని చాలా బలంగా నమ్మిన వైసీపీ నాయకత్వం, వైసీపీ మద్దతుదారులు, వైసీపీ అనుకూల మీడియా, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా ఏమన్నారు, ఇంక్లూడింగ్ రామ్ గోపాల్ వర్మ కూడా, అది ఎర్ర బుక్క ఎర్రి బుక్క అన్నారు. సేమ్ ఇదే పదజాలం రామ్ గోపాల్ వర్మ వాడింది. అది ఎర్ర బుక్క ఎర్రి బుక్క అంటే అదొక తిక్కల బుక్కు, పిచ్చి బుక్కు అన్నట్టుగా మాట్లాడారు. ఒకసారి అధికార మార్పిడి జరిగిన తర్వాత వాళ్ళ ఆశలు అంచనాలు తలకిందులైపోయి ప్రతిపక్ష హోదా కూడా దక్కని దుస్థితి దాపురించి అత్యంత తక్కువ ఓట్లు నమోదయ్యి భారీ భారీ మెజార్టీలతో ఎన్డీఏ కూటమి అధికారం దక్కించుకున్న తర్వాత అక్కడి నుంచి ఉలికిపాటు మొదలైంది. నిజంగానే లోకేష్ చెప్పిన విధంగా ఈ ఎర్ర బుక్ అనేది ఎగ్జిక్యూషన్లోకి వస్తే వీపులు విమానం మాత మోగిపోతాయి. ఎందుకంటే ఎవరెవరు ఏం చేశారనేది వాళ్ళకి ఆ లోపల గిల్టీనెస్ ఉంది. దాంతో ఏంటంటే వాళ్ళు ఊహించుకున్నది వేరు. వాళ్ళు అధికార మార్పిడి జరిగిన మరుసటి రోజే మనకి టెంపర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది, ఇది దయాగాడి దండయాత్ర అని చెప్పని.
ఆ టైప్లో లోకేష్ తెలుగుదేశం శ్రేణులు మొత్తాన్ని ఉసిగొల్పేసి వైసీపీ నాయకత్వం మీద భౌతిక దాడులకు పాల్పడతాడు, పాల్పడే విధంగా ప్రేరేపిస్తాడని చెప్పని ఆశించారు వాళ్ళు, భయపడ్డారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆ విధమైన దుందుడుకు వైఖరి కనపరచల. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఇదే వైసీపీ కనుక అధికారం దక్కించుకుని ఉన్నట్టయితే ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ప్రతిఘటించారో వాళ్ళ వాళ్ళందరినీ తొక్కిపెట్టి నారదీసేవాడు ఈసారి.
అవును.
ఎందుకంటే ఆయన గత టెన్యూర్లోనే అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా వరుసపెట్టి అరెస్టులు చేశారు, జైలు పాలు చేశారు, చివరికి సాక్షాత్తు Chandrababu నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఈసారి ఈ మిగిలిన్న ఎవరెవరైతే ప్రజా జీవితంలో కొనసాగుతున్న నాయకులు ఉన్నారో, తనకి ప్రత్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు, వాళ్ళకి మద్దతుగా నిలిచిన వాళ్ళు, వాళ్ళ తరపున గొంతెత్తి మాట్లాడిన వాళ్ళు, ఇట్లా మొత్తానికి మొత్తాన్ని క్లీన్ పిచ్ చేసేసి ఉండేవాడు. కానీ అదే విధమైన వైఖరి లోకేష్ కూడా ప్రదర్శించాలి అని చెప్పిన వాళ్ళ శ్రేణుల నుంచి డిమాండ్ వస్తున్నా కూడా ప్రభుత్వ పరంగా చాలా సంయమనాన్ని పాటిస్తూ ఉన్నారు. చట్టపరంగానే ప్రొసీడ్ అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. చట్టపరంగా చాలామంది మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. కానీ ఏంటంటే వెనకటి రోజుల్లో మావోయిస్టులు హిట్ లిస్ట్ పెట్టుకునేవాళ్ళు, అలాగే తెలుగుదేశం శ్రేణులు కూడా ఒక హిట్ లిస్ట్ తయారు చేసి పెట్టుకున్నారు. వాళ్ళ కోరిక ఏంటి అంటే తాము అధికారంలోకి వచ్చి రాగానే పలానా వాళ్ళు పలానా వాళ్ళందరికీ కూడా తగిన శాస్తి జరగాలి అని చెప్పని ఆశించారు. ఈ క్రమంలో వాళ్ళ కోరిక పార్షియల్గానే నెరవేరింది. ఇంకా ఇప్పటికీ వాళ్ళు ఆశిస్తున్న చాలామంది విషయంలో చట్టపరమైన ప్రక్రియ ఇప్పుడిప్పుడు మొదలవుతూ ఉంది. ఇంకా చాలామంది విషయంలో ప్రక్రియ మొదలు కాల, ఇది వాస్తవం. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం వర్షం వేరుగా ఉంది. ప్రభుత్వం ఆలోచన ఎలా ఉంది అని అంటే, ఇందాకే నేను ప్రస్తావించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత వరుసపెట్టి శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారు, కూన రవికుమార్ గారు వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు, అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. విజయనగరం జిల్లాలో సాక్షాత్తు అశోక్ గజపతిరాజు గారి మీద కేసులు నమోదు చేశారు. కానీ గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి ఆ కేసులు క్వాష్ అయినాయి. విశాఖపట్నం జిల్లాలో అయ్యన్నపాత్రుడు గారిని అరెస్ట్ చేశారు, ఆయన మెడ మీద చెయ్యేసి నెట్టించారు.
ఈస్ట్ గోదావరి జిల్లాలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అంటే ఇవి సాధారణ అరెస్టులు కాదు, అరెస్టులు చేసి జైలుకి పంపించారు. వెస్ట్ గోదావరిలో చింతమనేని ప్రభాకర్ గారిని, కృష్ణా జిల్లాలో ముగ్గురిని, దేనేని ఉమా గారిని, పట్టాభి గారిని, కొల్లు రవీంద్ర గారిని,
అవును.
గుంటూరు జిల్లాలో ధూళిపాళ్ల నరేంద్ర గారిని.
అవును.
ఒక్క ప్రకాశం జిల్లా మాత్రమే ఈ అదృష్టానికి నోచుకోలే.
మిగతా అన్ని జిల్లాల్లో
నెల్లూరు జిల్లాలో నారాయణ గారిని, చిత్తూరు జిల్లాలో చల్లా బాబు గారిని, సాక్షాత్తు Chandrababu నాయుడు గారు కూడా చిత్తూరు జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కాబట్టి
ఆయన్ని,
అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని, వారి అబ్బాయి అస్మిత్ రెడ్డి గారిని, కడప జిల్లాలో బీటెక్ రవి గారిని, ఇప్పుడు మంత్రిగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి గారిని, కర్నూలు జిల్లాలో బీసీ జనార్దన్ రెడ్డి గారిని, అఖిలప్రియ గారిని, ఇట్లా ప్రతి జిల్లాలో కీలకమైన నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టులు చేశారు, జైలుకి పంపించారు. సరే, జైలుకి పంపించావు, వీళ్ళు చేసిన తప్పు ఇది అని చెప్పని ఏమన్నా కోర్టుకి స్పష్టమైన సాక్ష్యాధారాలను సబ్మిట్ చేయగలిగావా? దాంతో ఏమైపోయింది, వీళ్ళందరూ అన్యాయంగా అరెస్ట్ అయ్యారు అని చెప్పని ప్రజల్లో వీళ్ళ పట్ల సానుభూతి పెరిగింది. జగన్మోహన్ రెడ్డి పట్ల ఒక రకమైన విముఖత పెరిగింది.
అవును.
అది ప్రజల్లో చివరి చివరకు ఒక ఏహీభావానికి చేరి ఎటువంటి ఫలితం సిద్ధించిందో చూసాం. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు పాల్పడ్డట్టు తొందరపాటు చర్యలకు పాల్పడాలనే ఆలోచనలో లేరు. ఎందుకంటే ఒకే ఒక కేసు రెఫరెన్స్ చెప్పుకుందాం. అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఆయన 350 కోట్ల రూపాయలు ఈఎస్ఐ మందుల కొనుగోలులో అవినీతికి పాల్పడ్డారు అని చెప్పని ఆరోపణలతోటి జైలు పాలు చేశారు. కానీ ఆయనకి బెయిల్ పిటిషన్ సందర్భంగా ఏసీబీ వాళ్ళు సబ్మిట్ చేసిన కౌంటర్లో మెన్షన్ చేసింది ఏంటి అంటే, ఆర్థిక ప్రయోజనాలు అచ్చెన్నాయుడు గారికి చేకూరినట్టు మా దగ్గర సాక్ష్యాధారాలు లేవు అన్నారు.
<chuckles>
మరి ఆయన అంటే అవినీతికి పాల్పడలేదని మీకు మీరే అడ్మిట్ అయ్యారుగా, మరి ఎందుకు కేసు నమోదు చేశారు?
అవును.
ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకున్న ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు? 600 కిలోమీటర్లు ఎందుకు ప్రయాణం చేయించారు? ఆయన బ్లీడింగ్ అవుతున్నా కూడా తీసుకెళ్లి జైల్లో ఎందుకు పెట్టారు? 70 రోజుల పాటు జైల్లో ఎందుకు ఆయన్ని కరోనాకు కూడా గురి చేశారు?
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి కేవలం కక్ష సాధింపుతోటి ఈ అరెస్టులకు పాల్పడ్డాడు. దాని పర్యవసానం ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. అటువంటి వ్యతిరేకత మూటగట్టుకోవాలని ఇప్పుడు ఈ ప్రభుత్వ లక్ష్యం కాదు. అదే సందర్భంలో అంటే జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత పెరిగింది కాబట్టి వీళ్ళు కూడా ఏమీ చేయరా అంటే ఖచ్చితంగా చేసి చూపిస్తున్నారు.
జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేశారు. అతను ఏం తప్పు చేశాడు, ఏ అవినీతికి పాల్పడ్డాడు, ఏ ఫోర్జరీ డాక్యుమెంట్ తోటి ఏ అగ్రిగోల్డ్ ఆస్తి అతను కొట్టేసి అమ్మేసుకొని సొమ్ము చేసుకున్నాడు అనేది స్పష్టమైన సాక్ష్యాధారాలతో నిర్ధారణ చేసి అరెస్ట్ చేశారు. వాళ్ళ నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు, కుక్కల విద్యాసాగర్ని అరెస్ట్ చేశారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారు, గౌతమ్ రెడ్డి పరారీలో ఉన్నాడు, వాసుదేవ్ రెడ్డి పరారీలో ఉన్నాడు, వెంకటరెడ్డిని అరెస్ట్ చేసి బెయిల్ మీద ఉన్నాడు అతను. ఇవాళ విజయ్ కుమార్ రెడ్డి పరారీలో ఉన్నాడు, ఏఎస్పి విజయపాల్ అరెస్ట్ అయి ఉన్నాడు, డాక్టర్ ప్రభావతి పరారీలో ఉంది. అంటే వరుస పెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కేసులు నమోదు చేస్తున్నారు.
ప్రధానంగా కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ ఇట్లాంటి వాళ్ళ అరెస్టులు ఎప్పుడు అనేది
ఇక్కడ అదే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడ్డ కేసులో తలశిల రఘురాము, దేవినేని అవినాషు, వల్లభనేని వంశీ లేడు, లేళ్ళ అప్పిరెడ్డి, ఇటువంటి వాళ్ళు అరెస్టులు జరగలేదనేది చర్చ నడుస్తూ ఉంది.
అవును అవును,
వాళ్ళు కోర్టు నుంచి వాళ్ళకి వెసులుబాటు దక్కింది.
అంత టైం పోలీసులు ఇస్తున్నారు అని సార్.
ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి, అశోక్ గజపతిరాజు గారి మీద కేసు క్వాష్ అయింది అని చెప్పని ఇందాక మనం చెప్పుకున్నాం.
అవును
మరి ఆ రోజు ఆ వెసులుబాటు పోలీసులు ఇచ్చారా ఆయనకి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కూడా చాలామంది కోర్టుని అప్రోచ్ అవడానికి ఆస్కారం కలిగింది. Chandrababu నాయుడు గారిని ఊహించని విధంగా అప్పటికప్పుడు అరెస్ట్ చేశారు కాబట్టి సాధ్యపడల. చాలామంది న్యాయస్థానాన్ని అప్రోచ్ అవడానికి ఆస్కారం కలిగింది ఆ ప్రభుత్వ హయాంలో కూడా. ఇవాళ న్యాయస్థానానికి వెళ్ళటం అనేది వాళ్ళకున్న హక్కు.
అవును.
కాబట్టి ఇక్కడ వాళ్ళ తప్పుకు సంబంధించి నిర్దిష్ట సాక్ష్యాధారాలు సేకరించకుండా వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోయిన మరుసటి నిమిషాన్ని వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైల్లో పెడితే ప్రభుత్వ పరంగా ఏ ఛార్జెస్ మీద వాళ్ళని అరెస్ట్ చేశారనేది కోర్టుకి డాక్యుమెంట్ ఎవిడెన్స్ చూపించగలగాలి కదా. లేనప్పుడు Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసే దుస్సాహసానికి జగన్మోహన్ రెడ్డి ఎలా ఒడిగట్టి ఇవాళ అతను చరిత్రహీనుడిగా మిగిలిపోయాడో, Chandrababu నాయుడు గారిని నాలుగోసారి ముఖ్యమంత్రి కావడానికి అతనే దోహదం చేశాడో, అటువంటి పరిస్థితులు ఈ కూటమి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కూటమి చాలా స్ట్రాటజికల్గా ఇక్కడ లోకేష్ చెప్తున్నది అదే, రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుంది. ఇవాళ చాలామంది పరారీలో ఉన్నారు, చాలామంది ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయి ఉన్నారు. ఏ ఒక్కరిని వదిలిపెట్టడం జరగదు. నాకున్న స్పష్టమైన సమాచారంతో చెప్తున్నా, ప్రభుత్వం అంటే సంక్షేమాన్ని కొనసాగించాలి, అభివృద్ధి చేయాలి. వీటితో పాటు సమాంతరంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పొప్పుల్ని కూడా విచారించి చర్యలు తీసుకొని శిక్షలకు గురి చేయాలి.
ఈ విచారణ ప్రక్రియ అనేది 100కి 100 పాళ్ళు టైం టేకింగ్ ఇష్యూనే. అంతటి బలవంతుడు అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu నాయుడు గారు అరెస్ట్ చేయడానికి 4 సంవత్సరాలు 3 నెలలు కాలం పట్టింది ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత.
<laughs> అవును, డే వన్ నుంచి కల కదా ఆయన కరెక్ట్గా చెప్పారు.
ఇవాళ ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన తప్పొప్పుల్ని వెలికి తీయటానికి కానీ, వ్యవస్థల్లో జరిగిన లోపాలను ఎత్తి చూపడానికి కానీ అన్నన్ని సంవత్సరాలు టైం అవసరంలా. ఎందుకంటే మామూలుగా మనకి జగన్మోహన్ రెడ్డి గారి తప్పు రోజుకొకటి వెలుగులోకి వస్తూ ఉంది, స్పష్టమైన సాక్ష్యాధారాలతో వెలుగులోకి వస్తూ ఉన్నాయి. 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన తప్పుల మీద, అవినీతి మీద, అరాచకాల మీద, వ్యవస్థల విధ్వంసం మీద, ఆక్రమణల మీద పదుల సంఖ్యలో కేసులు నమోదవటం ఖాయం. కానీ దుందుడుకుగా కక్ష సాధింపుతోటి ఏదో వేధింపులకు గురి చేయాలి, మనల్ని అరెస్ట్ చేశాడు కాబట్టి అతను కూడా అరెస్ట్ చేయాలి అనే లక్ష్యంతో జరగవు. ఖచ్చితమైన సాక్ష్యాధారాలతో అతను ఏం తప్పు చేశాడనేది ఎస్టాబ్లిష్ చేస్తూ ప్రజల్లో చర్చనీయాంశం చేస్తూ రేపటి రోజున కేసులు నమోదు చేయటం ఖాయం. ఎవరూ తప్పించుకోలేరు. ఎందుకంటే వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది, వ్యవస్థల విధ్వంసానికి పాల్పడ్డారు, రాష్ట్ర అభివృద్ధిని 5 సంవత్సరాల పాటు స్తంభింపజేశారు, ప్రత్యర్థి పార్టీలని రాజకీయంగా వాళ్ళ స్వేచ్ఛాయుత రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకొని పరిస్థితులు సృష్టించి వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం చేశారు, ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను హరించారు, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన ప్రకృతి వనరుల్ని దోచుకున్నారు, ప్రజలకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తుల్ని అడ్డగోలుగా కొట్టేశారు. కళ్ళ ముందు చాలా స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి విచారణ జరుగుతూ ఉన్నాయి. విజిలెన్స్ విచారణలు ఇప్పటికే చాలా లోతైన సాక్ష్యాధారాలు సేకరిస్తూ ఉన్నారు. 100కి 100 పాళ్ళు రేపటి రోజున కేసులు నమోదు ప్రక్రియ మొదలైంది అని అంటే ఊపిరి తీసుకోవడానికి కూడా ఆస్కారం కలగని విధంగా చక్రబంధంలో ఇరికి చేయడం జరుగుద్ది. 100కి 100 పాళ్ళు ప్రభుత్వ పరంగా కఠినాతి కఠినంగా వ్యవహరించడం జరుగుద్ది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగా రెడ్ బుక్ అని ఎమోషనల్గా వాళ్ళేదో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పని నిందారోపణ చేసినా కూడా ప్రభుత్వం మాత్రం దుందుడుకుగా వ్యవహరించడానికి సిద్ధంగా లేదనేది వాస్తవం.
Thank you sir.